ఎమ్మెల్సీని ఎమ్మెల్యేకి ఒకే పెత్తనం ఇస్తే ఒక వరలో రెండు కత్తులు ఇవ్వడం అని చెప్పి పదవంటే ఇచ్చారు. కానీ పవర్ని తగ్గించేసి నా అభిమానులను కూడా తన్నించుకుని కేసులు పెట్టిన అభిప్రాయాలు ఉన్నాయి. అయినా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నేనేమీ మాట్లాడలేదు. పదవి ఇచ్చినందుకు కృతజ్ఞత. కానీ సమస్యల మీద వెళ్తే మాత్రం ఒక్కసారి కూడా అపాయింట్మెంట్ ఇవ్వరు. సజ్జల గారితో మాట్లాడుకో, ధనంజయ రెడ్డి గారితో మాట్లాడుకో. డైరెక్ట్గా వెళ్ళాను, మాట్లాడాను. అయ్యా నా సమస్య ఇది, పోరాడదాం ఎప్పుడైనా సరే. ఇది తిరుపతి తప్పిస్తారన్నారు కదా, నేను నేను కూడా ఉంటాను సభలో. బొత్స సత్యనారాయణ కలవండి అన్నారు. బొత్స సత్యనారాయణ గారు పిలిచి ఇవాళ మాట్లాడతాను, రేపు మాట్లాడతాను, అపాయింట్మెంట్ తీసుకో. కనీసం అపాయింట్మెంట్ ఇవ్వలేదండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది చాలదా? పార్టీ ఓడిపోయింది, ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి ఉన్నా ఏమీ చేయలేకపోతున్నాను. పార్టీని వదిలేస్తే వ్యక్తిగతంగా మాత్రం అన్ని డిపార్ట్మెంట్లు నాకు గౌరవిస్తున్నాయి. అందుకని పార్టీని ఇప్పుడు వదిలేసి అలాగా మాజీ ఎమ్మెల్యేగా, మాజీ ఎమ్మెల్సీగా ఉండి ప్రజలకు సేవ చేసుకుందామని నా అభిప్రాయం.